బాహ్యంలో ఉన్నటువంటి ఆ పంచభూతాలే ఈ దేహంలో కూడా ఉండాలి. ఏ ఒక్క భూతం లేకపోయినా ఈ శరీరం ఖాళీ అయిపోయి ఈ జీవభూతం బయటికి వెళ్ళాల్సిందే. అలా ఆ బ్రహ్మాండంలో ఉన్న పంచభూతాలే మన ఈ బ్రహ్మాండముందు ఉన్నాయి. ఏంటి ఏమన్నదయ్యా అంటే ఉపనిషత్తు శ్రోత్రం ఆకాశే అన్నది ఉపనిషత్తు. అంటే ఆకాశం యొక్క గుణం శబ్దం, శబ్దాన్ని గ్రహించేది చెవి అంటే శ్రోత్రేంద్రియం. అందుచేత ఆకాశాన్ని శ్రోత్రేంద్రియ స్థానం వద్ద బోధించింది వేదం. అంటే ఆకాశము అంటే ఎక్కడ ఉంది? శ్రోత్రేంద్రియం అనేటువంటి చెవి స్థానం దగ్గర గ్రహించాలి. ఏమంటే వాయువు త్వక్ అన్నది ఉపనిషత్తు. అంటే వాయువు యొక్క గుణం స్పర్శ, స్పర్శని గ్రహించేది చర్మము, చర్మము యొక్క స్థానం కంఠస్థానం దగ్గర చెప్పారు పెద్దలు. అందుచేత వా వాయువు వాయువుని చర్మేంద్రియ స్థానమైనటువంటి కంఠస్థానం వద్ద బోధించింది వేదం. అంటే వాయువు అంటే ఎక్కడ ఉంది అనుకోవాలి? కంఠస్థానమైనటువంటి చర్మేంద్రియం దగ్గర గ్రహించాలి. అలాగే అగ్నౌ చక్షు అన్నది ఉపనిషత్తు. అంటే అగ్ని యొక్క గుణం రూపం, రూపాన్ని గ్రహించేది నేత్రేంద్రియము. అందుచేత అగ్ని నేత్రేంద్రియ స్థానం వద్ద బోధించింది వేదం అగ్నిని. అంటే అగ్ని అంటే ఎక్కడ ఉంది? నేత్రేంద్రియ స్థానము దగ్గర. అలాగే జలం, ఆ జలాన్ని సంస్కృతంలో ఆపహ అంటారు. ఆపహ ఆప్సు జిహ్వ అన్నది వేదం. అంటే జలము యొక్క గుణం రుచి, రుచిని గ్రహించేది నాలుక. అందుచేత జలమును నాలుక స్థానం వద్ద, జిహ్వేంద్రియ స్థానం వద్ద బోధించింది వేదం. అంటే జలము అంటే ఎక్కడ ఉంది? జిహ్వేంద్రియ స్థానం వద్ద, అంటే నాలుక స్థానం వద్ద జలముని చెప్పారు. అలాగే ఐదవదైనటువంటి పృథివ్యాం గ్రాణమితి అన్నది ఉపనిషత్తు. అంటే పృథివీ యొక్క గుణం వాసన, వాసనను గ్రహించేది ముక్కు. అందుచేత పృథివిని ముక్కు స్థానం వద్ద అంటే ఘ్రాణేంద్రియ స్థానం వద్ద బోధించింది శారీరకోపనిషత్తు. అంటే భూమి అంటే పృథివీ అంటే ఎక్కడ ఉంది అనుకోవాలి? ఘ్రాణస్థానం దగ్గర, అంటే ముక్కు అనేటువంటి స్థానం వద్ద గ్రహించాలి. అంటే ఆ బ్రహ్మాండములో ఉన్న పంచభూతాలే ఈ బ్రహ్మాండములో చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు అనే ఇంద్రియ స్థానాల వద్ద ఉన్నాయని ఋషులు బోధించారు.
ఆ పంచభూతాలే ఈ దేహం అనే బ్రహ్మాండంలో నిరూపించారు. అలాగా అంటే అలా ఆ పంచభూతాల నుంచే ఈ పంచభూత స్థానాలకు, ఆ పంచభూతాల నుంచే ఈ పంచభూత స్థానాలైనటువంటి జ్ఞానేంద్రియాలు అంటే శ్రోత్రేంద్రియము, త్వగింద్రియము, నేత్రేంద్రియము, జిహ్వేంద్రియము, ఘ్రాణేంద్రియము అనేటువంటి జ్ఞానేంద్రియాలు ఏర్పడ్డాయి. ఆ పంచభూతాల నుంచే ఈ పంచభూత స్థానాలైనటువంటి జ్ఞానేంద్రియాలు ఏర్పడ్డాయి. అవి కూడా ఈ దేహం అనేటువంటి కంఠస్థానము నుంచి శిరస్సు భాగం వరకు ఉన్న బ్రహ్మాండంలోనే సద్గురువుల చేత చెప్పబడింది. ఆకాశము యొక్క గుణం శబ్దం కాబట్టి, ఆకాశము యొక్క గుణం శబ్దం కాబట్టి, ఆకాశము నుంచే శ్రోత్రేంద్రియం పుట్టింది కాబట్టి ఆకాశ గుణమైన శబ్దాన్ని మాత్రమే ఈ శ్రోత్రేంద్రియం గ్రహిస్తుంది. అంతే తప్ప మిగిలిన స్పర్శ, రూప, రస, గంధములనేటువంటి విషయాన్ని ఈ చెవి గ్రహించలేదు. అలాగే వాయువు యొక్క గుణం స్పర్శ కాబట్టి వాయువు నుంచే చర్మేంద్రియం పుట్టింది కాబట్టి వాయుగుణమైన స్పర్శని మాత్రమే ఈ చర్మేంద్రియం గ్రహిస్తుంది. మిగిలిన శబ్ద, రూప, రసగంధాలను ఈ చర్మేంద్రియం గ్రహించలేదు. అలాగే అగ్ని యొక్క గుణం రూపం కాబట్టి అగ్ని నుంచే నేత్రేంద్రియం పుట్టింది కాబట్టి అగ్ని యొక్క గుణమైన రూపాన్ని మాత్రమే ఈ నేత్రేంద్రియం గ్రహిస్తుంది. శబ్ద, స్పర్శ, రస, గంధాలను ఈ నేత్రేంద్రియం గ్రహించలేదు. అలాగే జలము యొక్క గుణం రుచి కాబట్టి జలము నుంచే జిహ్వేంద్రియం పుట్టింది కాబట్టి జలము యొక్క గుణమైన రుచిని మాత్రమే ఈ జిహ్వేంద్రియము నాలుక గ్రహిస్తుంది. మిగిలిన శబ్ద, స్పర్శ, రూప, వాసనలను ఇది గ్రహించలేదు. అలాగే భూమి యొక్క గుణం వాసన కాబట్టి భూమి నుంచే ఘ్రాణేంద్రియం పుట్టింది కాబట్టి భూమి యొక్క గుణమైన వాసనను మాత్రమే ఈ ముక్కు, ఈ ఘ్రాణేంద్రియం గ్రహిస్తుంది. మిగిలిన శబ్ద, స్పర్శ, రూప, రస విషయాల్ని ఈ ఘ్రాణేంద్రియం గ్రహించలేదు. కాబట్టి పంచభూతాలు ఐదే ఉంటాయి, జ్ఞానేంద్రియాలు ఐదే ఉంటాయి ఎవరికైనా. చూడండి, పంచభూతాలు ఐదే ఉంటాయి ఎక్కడైనా, అమెరికాలో అయినా, ఇండియాలో అయినా, పాకిస్తాన్లో అయినా, ఆస్ట్రేలియాలో అయినా. పంచభూతాల నుంచి పుట్టినవి జ్ఞానేంద్రియాలు ఐదే కాబట్టి జ్ఞానేంద్రియాలు ఐదే ఉంటాయి ఎవరికైనా, మీకైనా, మాకైనా, అమెరికా వాళ్ళకైనా, ఆస్ట్రేలియా వాళ్ళకైనా, నైజీరియా నైజీరియా వాళ్ళకైనా. వాటి గుణాలైనటువంటి శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలనే విషయాలు కూడా ఐదే ఉంటాయి, గమనించండి.
ఇలా ఆ బ్రహ్మాండంలో ఉన్న పంచభూతాలే ఈ దేహంలో ఉన్నటువంటి కంఠము నుంచి శిరస్సు పైభాగం వరకు ఉన్న బ్రహ్మాండమందే సద్గురువులు నిరూపిస్తారు.